హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన ఈ ఛానల్కి స్వాగతం. మరి ఈ వీడియోలో PM kisan and raithu barosa పైన కొంచెం అప్డేట్ చెప్తాను, జర మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి PM kisan అయితే ఈ నెల ఆఖరున జమ చేయబోతున్నారు. సంవత్సరానికి 6000 చొప్పున ఇస్తారు కదా. మరి అది ఈ నెల 19, ఈసారి 19 విడత అనమాట. 18 విడతలు అయిపోయినాయి. 19 విడత 2000 రూపాయలు ఈ నెల 24 తారీఖున, ఫిబ్రవరి 24 తారీఖున జమ చేస్తున్నారు రైతుల ఖాతాలో. ఇవైతే కరెక్ట్గా వస్తాయి, మళ్ళీ ఇక్కడలాగా ఏం లేదు, ఇవైతే జెన్యున్ కరెక్ట్ వస్తాయి. దీనికి ఆల్రెడీ ముందే 2019లో స్టార్ట్ చేసేటప్పుడు దీనికి రూల్స్ కండిషన్స్ పెట్టిరు. ఏమంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, రాజకీయ నాయకులకి, జర ఐఏఎస్, ఐపీఎస్, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలకి ఇవన్నీ మినహాయింపు. వీళ్ళందరికీ లేదు. ఇది వీళ్ళందరికీ PM kisan రాదు. ఇది ఫస్ట్ నుంచి ఉన్న రూల్సే. కాకపోతే ఫస్ట్ నుంచి ఉన్న రూల్స్లో 2019 నుంచి ఇప్పటి వరకు కొత్తగా రిజిస్ట్రేషన్లు అయినాయి. చాలామందికి రైతులు చేయించుకున్నారు, అమ్మడం కొనడం కానీ, కొత్తగా కొన్న వాళ్ళు కానీ, మరి భార్య పేరు నుంచి భర్తకి, కొడుకులకి, పిల్లల పేరు మీదకి మార్పిడి ఇవన్నీ జరిగినాయి. రిజిస్ట్రేషన్లు చాలా జరిగినాయి. వీళ్ళకి మాత్రం అవకాశం ఇవ్వట్లేదు PM kisan. వీళ్ళకి కూడా అవకాశం ఇస్తే బాగుంటుంది. చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఇది కూడా అవకాశం ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మన raithu barosa అయితే మనం చూస్తున్నాం, సంవత్సరం నుంచి పెంచుతామన్నారు. పెంచిన విషయం మనకు తెలిసిందే. ఎంత పెంచారో రోజు రైతులు అయితే గందరగోళం. ఆ పెంచిన 12,000 కూడా సరిగా వేయట్లేదు, అందరికి తెలిసిందే, మనం రోజు చూస్తున్నాం. మరి వేయడం కూడా సగం సగం, అది ఏ విధంగా వేస్తారో, ఎట్లా వేస్తున్నారో అని ఏ నేను అడిగితే సర్వే నెంబర్ ఆధారంగా వేస్తురంట. మరి మార్చి 31 వరకు మళ్ళీ పడనోళ్ళు కూడా మళ్ళీ పడతాయంట. అది మరి సర్వే నెంబర్ ఆధారంగా వేస్తున్నారు. మరి దీనిపైన సరే, కానీ దీనిపైన మరి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కానీ రేవంత్ రెడ్డి కానీ ఒక ప్రకటన అయితే ఇంతవరకు చేస్తలేరు. ఇట్లా ఎందుకు పడుతున్నాయి, ఈ విధంగా ఎందుకు పడుతున్నాయి అనే విషయం పైన అదే మంత్రుల నుంచి అయితే ఒక సమాచారం అయితే ఇంతవరకు రాలేదు. వస్తే బాగుంటుంది. రైతుల చాలా ఆందోళన. ఏ వాళ్ళు అయితే కొంతవరకు వాళ్ళకు సమాచారం లేదు, వాళ్ళు కూడా సరిగా చెప్పట్లేదు, వాళ్ళకు కూడా సమాచారం లేదు. కొంతమందికి అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి దీనిపైన అయితే మరి మంత్రులు సమాచారం ఇవ్వాల్సిందే. మరి ఇలాంటి అప్డేట్స్ raithu barosa పైన, ఇందిరమ్మ పైన మన ఛానల్లో జెన్యూన్ సమాచారం విశ్లేషణ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.